తెలంగాణలోని పలు ప్రాంతాల్లో నీరు సరిగ్గా అందక ఎండిపోతున్న పొలాల రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలోని ముంజంపల్లి గ్రామంలో ఆయన పర్యటించారు. ఆ గ్రామ శివార్లో ఉన్న రైతులకు సరైన సాగునీరు అందక ఎండిపై బీడువారిన భూములను జగిత్యాల జడ్పీ చైర్మన్ దావా వసంతతో కలిసి పరిశీలించారు. ముంజంపల్లి, మారేడుపల్లి, ఉండేడ గ్రామాల శివార్లోని బావులపై ఆధారపడి సాగు చేసి ఎండిపోయిన పంట పొలాలను సందర్శించారు. సాగునీరు అందక ఎండిపై నెర్రలు వాసిన భూములను, భూగర్భ జలాలు అడుగంటిన బావులను పరిశీలించిన వారు రైతులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలోని రైతులకు సాగునీరు అందించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కాలయాపన చేస్తుందని మండిపడ్డారు. మేడిగడ్డ ప్రాజెక్టులోని నీటిని రివర్స్ పంపింగ్ చేస్తే డబ్బులు ఖర్చవుతాయనే నెపంతో రైతుల పంటలు ఎండగడుతున్నారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు కాకుండా డబ్బులు ఎవరి కోసం ఖర్చు చేస్తారో సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు చెప్పాలన్నారు. తెలంగాణ వ్యాప్తంగా సాగునీరు అందక ఇబ్బంది పడుతున్న రైతులకు వెంటనే సాగునీటిని అందించేందుకు ప్రభుత్వం చొరవ చూపాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులోకమే ఆందోళన చేస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
కాళేశ్వరం దగ్గర ఒక కాఫర్ డ్యామ్ కట్టి నీళ్ళు ఆపి ఇవ్వచ్చు అనేటువంటిది ఎవరిని అడిగినా చెప్తున్నారు. 86 పిల్లర్లలో ఒక పిల్లర్కు క్రాక్ వచ్చినంత మాత్రాన నీళ్ళు ఇవ్వరాదని ఎక్కడ చెప్పట్లేదు. ఆ పిల్లర్ వరకు నీళ్ళు లేకుండా ఆపచ్చు, పంపు చేయొచ్చు. పంపు చేస్తలేరు. పంపు చేస్తే పైసలు ఖర్చు అవుతాయట. మరి పైసలు ఎవరి కోసం ఖర్చు పెడతావు? రైతుల పొలాల కోసం ఖర్చు పెట్టకుండా, రైతుల కోసం ఖర్చు పెట్టకుండా మరి దేనికి డబ్బులు ఖర్చు పెడతారో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి తెలిసి ఉండాలి. ఇది ఒక్క మా ప్రాంతంలోనే కాదు, దాదాపుగా చాలా జిల్లాలలో, చాలా ప్రాంతాలలో ఇప్పటికే రైతుల ఆవేదనతోటి ఉన్నారు. మరి వాళ్ళకు వెంటనే ఒక పరిష్కారం కల్పించాలి. ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. చాలా ఊర్లలో పంటలు ఎండిపోకపోయినా పెట్టుబడి పెట్టుకున్నాం, రైతు బంధు రాలేదని దీనంగా ఆశతోటి చూస్తున్నారు. రైతు బంధు ఇస్తారా ఇయ్యరా డిక్లేర్ చేయండి. ఈ 100 రోజులు అయిపోయే లోపల మీ హామీలన్నీ అమలు చేస్తామన్నారు. ఏవి చేస్తారు, ఏవి చెయ్యరు, ఎందుకింత కన్ఫ్యూజ్ చేస్తున్నారు? రైతును కన్న బిడ్డల్లాగా చూసుకున్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం.